Hi hello friends, good evening. Welcome back to our channel Granny's Kitchen. కోడిగుడ్డు బంగాళదుంప పులుసు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. వారంలో అందరూ ఒక్కసారైనా కోడిగుడ్డు కూర చేసుకుంటూ ఉంటారు. ఎప్పుడు ఒకే రకమైన కోడిగుడ్డు కూర ఏం ప్రిపేర్ చేస్తారు చెప్పండి. ఈసారి ఇలా బంగాళదుంప వేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. డెఫినెట్ గా ట్రై చేయండి. వీడియోలోకి వెళ్లే ముందు ఎగ్ లో హెల్త్ బెనిఫిట్స్ ఏంటో చూసేయండి. ఇక్కడ నేను ఆరు కోడిగుడ్లని ఉడకపెట్టుకుంటున్నాను. ఉప్పు వేసుకుని కొంచెం గుడ్లు ఉడకపెట్టుకుంటే ఈజీగా షెల్ వచ్చేస్తుంది అనమాట. ఉడకపెట్టుకున్న గుడ్లను పక్కన పెట్టుకుని ఒక ప్యాన్ తీసుకుని అందులోకి three tablespoons oil add చేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ ఆవాలు, జీలకర్ర, మెంతులు యాడ్ చేసుకోండి. మొత్తం కలిపి హాఫ్ టీ స్పూన్ ఉండాలి. ఆవాలు, జీలకర్ర, మెంతులు బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఐదు మీడియం సైజ్ ఉల్లిపాయలు, మూడు పచ్చిమిరపకాయలు సన్నగా కట్ చేసుకుని యాడ్ చేసుకోండి. రెండు మీడియం సైజ్ బంగాళదుంపలు యాడ్ చేసుకోండి. పెద్దదైతే ఒక బంగాళదుంప సరిపోతుంది, చిన్నవైతే రెండు యాడ్ చేసుకోవాలి. ఉల్లిపాయ, బంగాళదుంప చక్కగా మగ్గించుకోండి. లో ఫ్లేమ్లో మూత పెట్టేసి ఒక పది నిమిషాలు కుక్ చేసుకుంటే ఉల్లిపాయ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేస్తుంది, బంగాళదుంప కూడా సాఫ్ట్గా కుక్ అవుతుంది అనమాట. ఇది కుక్ అయ్యే లోపు చింతపండు నానబెట్టుకుందాము. పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని నీళ్ళలో నానబెట్టుకోండి. టైం లేకపోతే వేడి నీళ్ళలో నానబెట్టుకోండి. నేను చింతపండుని కూడా నానబెట్టుకుని పక్కన పెట్టేసుకుంటున్నాను. పది నిమిషాల్లో ఉల్లిపాయలు చక్కగా మగ్గిపోతాయి అన్నమాట. ఒకసారి బాగా మిక్స్ చేసుకుని అందులోకి వన్ టీ స్పూన్ ఫ్రెష్గా నూరు పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోండి. ఇందులోనే నేను ధనియాలు, జీలకర్ర యాడ్ చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ గ్రైండ్ చేసాను అనమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసి పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత వన్ టేబుల్ స్పూన్ కల్లుప్పు యాడ్ చేసుకోండి. కల్లుప్పు లేకపోతే నార్మల్ సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఉప్పు, కారం మీ టేస్ట్కి సరిపడా మీరు అడ్జస్ట్ చేసుకోవాలి. నేనైతే వన్ టేబుల్ స్పూన్ ఉప్పు, one and half teaspoon కారం, హాఫ్ టీ స్పూన్ పసుపు యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకుంటున్నాను. ముందుగా నానబెట్టుకున్న చింతపండు పులుసును కూడా ఇందులోకి యాడ్ చేస్తున్నాను. నేను యాడ్ చేసిన పులుపు అయితే పర్ఫెక్ట్ గా సరిపోయింది. ఒకవేళ మీకు సరిపోకపోతే ఇంకొద్దిగా నానబెట్టుకుని చింతపండు పులుసుని యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకుని మూత పెట్టేసి లో ఫ్లేమ్ లో ఒక టూ మినిట్స్ కుక్ చేయండి. అప్పుడు బంగాళదుంప పులుపు చక్కగా పీల్చుకుని కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. టూ మినిట్స్ తర్వాత మూత తీసుకుని బాగా మిక్స్ చేసుకుని ఉడకపెట్టిన గుడ్లని ఘాట్లు పెట్టుకుని ఇందులోకి యాడ్ చేసుకోండి. నేనైతే ఎగ్స్ ని ఫ్రై చేసుకోలేదు. ఒకవేళ మీకు ఎగ్ ఫ్రై చేస్తేనే ఇష్టమైతే ఎగ్ ఫ్రై చేసుకుని ఇందులోకి యాడ్ చేసుకుని మీకు ఎంత అయితే గ్రేవీ కావాలో అంత వాటర్ యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకుని మూత పెట్టేసి లో ఫ్లేమ్ లో పది నిమిషాలు కుక్ చేసుకుంటే కర్రీ పర్ఫెక్ట్ గా రెడీ అయిపోతుంది. చూడండి ఎంత టేస్టీగా కుదిరిందో కూర. డెఫినెట్ గా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. వేడి వేడి అన్నంలో ఈ కర్రీ వేసుకుని తింటే భలేగా ఉంటుంది. ఈ రెసిపీ మీకు నచ్చింది అనుకుంటున్నాను. డెఫినెట్ గా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. ఇటువంటి మంచి వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.